ఒకటేం చెప్తా ఉన్నా, నేను ఒక రోజు ఒక ఛానల్లో పనిచేసినప్పుడు ఆ ఛానల్ కింద కొంతమంది వచ్చి ధర్నా చేస్తున్నారు. తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేయాలి, తీన్మార్ మల్లన్న మీద కేసు పెట్టాలని ధర్నా చేస్తుంటే ఆ వార్త ఎవడేయకపోతే మళ్ళీ నేనే తీసుకుపోయి చేసిన. ఒకవేళ నేనేమైనా తప్పు చేసినా మీరు ఎట్లయితే ప్రశ్నిస్తారో, ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఉన్నా ఇదే విధానంలో ప్రశ్నించడం ఉంటుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏ పొరపాటు జరిగిపోయిందా సర్వే సరిదిద్దుకుంటాం, మంచిగా చేస్తామనేటువంటి మాట చెప్తే చేయమని ఎంకరేజ్ చేస్తాం.
మల్లన్న ఏ పార్టీలో జాయిన్ అయినా ఆ పార్టీని తిట్టడం, బయటికి రావడం ఆయన నైజం అని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి మీ మీద.
మీరు అనుకుంటే నేనేం చేయాలి మరి?
అంటే గతంలో కేసీఆర్ కూడా అట్లనే సవాల్ చేస్తూ మాట్లాడేది, ఇప్పుడు రేవంత్ రెడ్డి టార్గెట్ అంటే వాళ్ళ టార్గెట్ చేస్తేనే మళ్ళీ నాకు ఏమవుతాడు అనే ఆలోచనతో అట్లా చేస్తున్నారు.
అంటే తీన్మార్ మల్లన్న నాయన చిన్న వార్డు మెంబర్ కూడా కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, తీన్మార్ మల్లన్న ఫేమస్ కావాలంటే ఎమ్మెల్సీ పదవో పార్టీలో చేరితే కాదు. ఆల్రెడీ తీన్మార్ మల్లన్న ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు బీసీల తరఫున నిలబడుతున్నారు.
పక్కా జనరల్ సీట్లలో బీసీ అభ్యర్థులు ఉండబోతూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఒక బీసీ ఆర్గనైజేషన్ కింద పనిచేస్తారు, ఏమైనా పొలిటికల్ పార్టీకి మీరేమైనా ఆర్గనైజేషన్
అన్ని బీసీ సంఘాలను ఒకే వేదిక మీదకి తీసుకురాబోతా ఉన్నాం. అన్ని బీసీ సంఘాలను, అన్ని ఎక్కడెక్కడైతే బీసీ సంఘాలు ఉన్నాయో అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఒకే ప్లాట్ఫామ్ తయారు చేయబోతాం.
ఏదైనా జాబ్ చేస్తే
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలు ఎందుకు మీ పైన మాట్లాడట్లేదు?
ఎవరు?
ఎవరు కూడా సానుభూతి ప్రకటించలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు.
ఒక విషయం చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న ఎవరు సానుభూతి కోసం వెయిట్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, అట్లా మాట్లాడాలనుకుంటే హనుమంతరావు గారు మాట్లాడిండు, అంజన్ గారు మాట్లాడిండు, తర్వాత నిన్న మధు యాస్కి గారు మాట్లాడారు. నేనేమంటున్నానంటే తీన్మార్ మల్లన్న ఎవరు సానుభూతి కోసమో జోలపాట కోసమో పనులు చేసే వ్యక్తి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దాన్ని పెద్దగా పట్టించుకోను.
సరే సార్, మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, బాధ్యత గల పదవిలో ఉన్నారు. సోషల్ మీడియాలో వచ్చిన ఒక పోస్ట్ ని ఆధారంగా చేసుకొని ఊరు పేరు లేని ఒక సామాజిక వర్గాన్ని దూషించారు. సో మీ ఎమ్మెల్సీ టికెట్ కోసం అదే రెడ్డి ముందు నుంచి ఉన్నారు, అదే రెడ్డి సైన్ చేశాడు, మీ గెలుపుకు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి దోహదపడ్డారు అన్నారు. కానీ అట్లా సామాజిక వర్గాన్ని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడటం కరెక్టా?
రైట్, ఒకటమ్మా, మీరు
మీరు ఇక్కడ క్లారిటీ ఇవ్వాల్సింది మొత్తం వర్గాన్ని కామెంట్ చేస్తున్నారా, పర్టికులర్ వ్యక్తులు కామెంట్ చేస్తున్నారా?
నేను నేను ఒకటి చెప్తాను, నేను ఆల్రెడీ దాని మీద క్లారిటీ ఇచ్చిన, కానీ ఒక మాట చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, బీసీలను కించపరిచినట్టు ఎవరైనా వ్యవహరిస్తే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము, వదిలిపెట్టము. సేమ్ టైం మేము ఎవరిని అగౌరవపరచము. రెండో విషయం ఏంటంటే, అతను పెట్టిన అతని నెంబర్ ఉంది, అతనితో మాట్లాడడం Right, మేము అది ఆ తర్వాత నెంబర్ వచ్చింది నాకు.
You can fight with them directly.
రెండో విషయం ఏంటంటే, బీసీలందరినీ మాట్లాడినటువంటి సందర్భంలో మేము మాట్లాడడం జరిగింది. మీరు మేము మాట్లాడింది కరెక్టే అని మీరు అనుకుంటే మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
ఏదే-
రాజీనామా చేసే ఆలోచన
ఎందుకు రాజీనామా బస్సు?
కాంగ్రెస్ నుంచే గెలిచింది కదా కాంగ్రెస్.
నేను మాట్లాడాల్సింది చాలా ఉంది కదా మండల్లో.
ఏదైనా జరిగితే వెంటనే రెస్పాండ్ అయ్యే మల్లన్న మరి షోకాజ్ నోటీస్ ఇన్ని రోజులు ఇచ్చి మరి సస్పెండ్ చేసి మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు బయటకు రాలేదు?
మీరు మూడు నాలుగు రోజులు నడిపోద్దా? తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిండు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లో చేరు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిండు, జనసేన చీఫు, టీడీపీ చీఫు, కొత్త పార్టీ అన్ని నడపాలంటే నేను మాట్లాడితే మీరు నడుపుతారా?
ఇట్లా కాగానే అట్లా బయటకు వస్తుంది అంటే.
ఓ పది రోజులన్నా ఈ చర్చ జరగాలి కదా.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడానికి.